Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నాయకుడై నడిపించన్నా అని కాస్త ఎమోషనల్ అవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, తనదైన రాజకీయంతో మిసైల్లా దూసుకుపోతున్నాడు పవన్ కళ్యాణ్. ఎవడు అడ్డొస్తే వాడిని గూడ్స్ బండిలా గుద్దేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, తుక్కు తుక్కు చేసేస్తున్నాడు. మొన్నటిదాకా నాకు ఎదురే లేదు, నేను ఏమైనా చేసేస్తా అంటూ కామ్గా ఉండే పవన్ కళ్యాణ్ కెలికి కెలికి లాస్ట్కి అదే పవన్ కళ్యాణ్ వల్ల రికార్డు మెజార్టీతో గెలిచిన జగనన్నయ్య రికార్డు పరాజయంతో బెంగళూరు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇక కీలకమైన సంక్షేమ శాఖల్ని మానిటర్ చేస్తూ వాటిని గాడిలో పెడుతూనే ఇంకో పక్క ప్రమాదపు అంచున ఉన్న హిందూ సనాతన ధర్మ రక్షణకు నడుం బిగించాడు పవన్ కళ్యాణ్. మనకు ముందే తెలుసు ఈ భరతగడ్డ ఒక వేదభూమి అని. వేదం పట్టిన ఈ దేశం ప్రపంచానికి నాగరికతను నేర్పించింది. ఇప్పటికీ మన వేదాల మీద ఫారిన్ సైంటిస్టులు రీసెర్చ్లు చేస్తూనే ఉన్నారంటే వాటిల్లో ఎంతటి అమోఘమైన జ్ఞాన సంపద దాగుందో ఇట్టే చెప్పేయవచ్చు. ఆ మహర్షులు రాసిన వేదాల నుంచి పుట్టిందే ఈ సనాతన ధర్మం. ఒక మనిషి పుట్టుక నుంచి చావు వరకు అతను చేసే ప్రతి క్రియను, కర్మను క్రమబద్ధీకరిస్తూ మంచిని ఎలా పెంచాలి, చెడుని ఎలా తుంచాలి అనే నియమాలను మేళవిస్తూ చుట్టూ ఉన్న పశుపక్షాదులలో ఆ భగవంతుణ్ణి ఎలా చూడాలి, ప్రాణమిచ్చిన ఈ ప్రకృతిని ఎలా సేవించాలి అని చెప్పేదే ఈ సనాతన ధర్మం అంటే. రోజంతా ప్రకాశాన్నిస్తూ తన వేడితో అంటువ్యాధులు ప్రబలే క్రిమికీటకాలని నశింపజేస్తూ తన గమనంతో ఎక్కడో ఉన్న భూ వాతావరణాన్ని లయబద్ధీకరిస్తూ సముద్రాలు ఆవిరై మేఘాలై ఆ మేఘాలు మళ్ళీ నీటి చినుకై దాహం తీర్చేలా, తినే తిండి పండేలా, అస్తమించిన తర్వాత కూడా తన వెలుగుని చంద్రుడి మీదుగా మళ్ళీ భూమి మీదకి జాబిల్లిగా చల్లగా పంపి రోజంతా శ్రమించిన జీవిని నిద్రపుచ్చే ఆ సూర్య భగవానుడే మన ప్రత్యక్ష దైవం అని యుగాల కిందటే ప్రపంచానికి చెప్పింది ఈ సనాతన ధర్మం. ధర్మం అంటే మంచి చెడులను విడదీసి చూపించి మంచి వైపు నడిపించేది. సనాతనం అంటే మొదలు అంతం లేనిది. అంటే సనాతన ధర్మం అంటే ఆది అంతం లేని ఒక ధర్మ ప్రయాణం. దానికి ప్రాణం పోసింది హిందూ మతం. ఈ ధర్మాన్ని కృత, త్రేత, ద్వాపర యుగాల వరకు రకరకాల అవతారాల్లో పరిరక్షిస్తూ వస్తున్నాడు భగవంతుడు. ఎప్పటికప్పుడు వేదాలు చెప్పింది మిత్ కాదు, నేను ఉన్నాను, నేను అన్ని చూస్తున్నాను, అదుపు తప్పిన ప్రతిసారి వస్తున్నాను అని నిరూపిస్తూనే ఉన్నాడు. ఇక ఆఖరి నాలుగో యుగం కలియుగంలోకి కాలం ప్రవేశించింది. ఈసారి మనుషుల నిబద్ధతని, బుద్ధిని పరీక్షించాలనుకున్నాడు భగవంతుడు. నేరుగా ఆ వెంకటేశ్వరుని రూపంలో కలియుగ దైవంలా కొండపైనే వెలసి అన్నీ చాలా దగ్గరగా చూడసాగాడు. డబ్బుల కోసం, పదవుల కోసం, భోగాల కోసం స్వధర్మాన్ని విడిచి వెళ్లే మనుషులను చూశాడు. అలా వెళ్ళిన వారు వారి దారి వారు చూసుకోక తమ పూర్వీకులు పాటించిన అదే పూర్వ ధర్మాన్ని పలుచన చేయాలనుకునే మనుషులను చూస్తున్నాడు. వేద భూమిలో వేదాన్ని అపహాస్యం చేయడం, ధర్మభూమిలో సనాతన ధర్మాన్ని పరిహాసం చేయడం కూడా చూస్తున్నాడు. చివరికి స్వధర్మాన్ని స్వార్థం కోసం విడిచిన వారే కమిషన్ల కోసం తన లడ్డూ ప్రసాదాన్ని మలినం చేయడం కూడా చూస్తున్నాడు.
ఒక్కడైనా ధర్మం కోసం గలమెత్తుతాడా అనుకుంటున్నప్పుడు పవన్ కళ్యాణ్ గలమెత్తాడు. ధర్మయుద్ధాన్ని ప్రకటించాడు. మొదటి అంశంగా జగన్ని జనానికి దూరం చేసి పరిపాలనకు పనికి రాకుండా చేశాడు. ఇప్పుడు ఏకంగా ద్రవిడ ముసుగులో సనాతన ధర్మాన్ని తూట్లు పొడుస్తున్న అరవ రాజకీయ వంశాన్ని టార్గెట్ చేశాడు. తాత రాముడెవడు అని హేళన చేస్తే మనవడు సనాతన ధర్మం అనేది ఒక వైరస్, రూపుమాపాలి అని కూశాడు. వాళ్ళు మరెవరో కాదు, అరవ నాయకులైన కరుణానిధి సంత. కనీసం పురుచ్చి తలైవి జయలలిత అయినా ఉండుంటే వీళ్లకు బ్రేకులు వేసేది. ఆమె కూడా లేరు. వాళ్లకు అద్దు అదుపు లేకుండా పోయింది. ఇప్పుడు నెత్తి మీద రూపాయి పెడితే అనా పైసాకు కూడా విలువ చేయని నెపో కిడ్ ఉదయనిధి స్టాలిన్ కూడా సనాతన ధర్మాన్ని రూపుమాపుతా అని కుక్క వాగుడు వాగుతున్నాడు. పేరులో ఉన్న స్టాలిన్ని తీసేస్తే తమిళనాడులోనే కుక్క కూడా దేకని ఈ నిబ్బ తండ్రి చాటున డిప్యూటీ సీఎం అయ్యాడు అక్కడ. కానీ ఇక్కడ తన అడుగులు తానే వేసుకుంటూ తన యుద్ధాన్ని తానే ప్రకటించుకొని నిప్పు కణిక నుంచి ఒక విస్ఫోటనంగా మారి డిప్యూటీ సీఎం అయ్యాడు పవన్ కళ్యాణ్. ఇతనితో ఆ నెపో కిడ్ డిప్యూటీ సీఎంని పోల్చుకుంటున్నారు ద్రవిడ నాయీలు. ముక్కోటి దేవతల సమూహం గోమాత అని వేదాలు చెప్తున్నాయి. అందుకే గోమాతని దేవతలా కొలుస్తుంటారు హిందువులు. ఆ అంశాన్ని కూడా హేళన చేస్తూ లేఖీ పోస్టులు గోమాత మీద ఇలా ద్రవిడ నాయీలు పెడుతున్నారంటే ఇంకేం అర్థం చేసుకోవాలి? వీళ్లకు అడ్డుకట్ట వేయాలంటే ధర్మం మాత్రమే కాదు, యుద్ధం కూడా తెలిసిన వాడే కావాలి. వాళ్లకు పవన్ కళ్యాణే కరెక్ట్. తమిళనాడులో ఉండే ప్రతి హిందువు ఆలోచించాలి. రాముడు కాదు రావణుడు దేవుడు, రామాయణం ఒక అబద్ధం, అసలు రాముడెవడు అని కూసే ద్రవిడ పార్టీలే కావాలో లేక రేపటి కోసం కొత్త తరాన్ని ఆదరిస్తారో ఆ ఆలోచనకు బీజమైతే ఈ పవన్ కళ్యాణే వేశాడు. ఒక పాపులర్ తెలుగు సినిమాలో చెప్పినట్టు నాయకుడు కులం నుంచి వర్గం నుంచి పుట్టడు, జాతి నుంచి పుడతాడు. అలా జాతి నుంచి జాతిని ఉద్ధరించడానికి పుట్టిన నాయకుడే పవన్ కళ్యాణ్. మున్ముందు చేయాల్సిన ప్రయాణం చాలా ఉందని చెప్పకనే చెప్తున్నాడు తన చేష్టలతో. మనం చేయాల్సిందల్లా వెనకుండి వెన్ను తట్టడమే. సెక్యులరిజం అంటే two way, it's no more a one way అని మన ట్రేడ్ పండితులు సైతం నినదిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.